నమ్మి విద్య నేర్చుకోవడానికి వచ్చారో, ఎవరైతే ప్రాక్టీస్ పరిపూర్ణ విశ్వాసంతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో, నన్ను పరిపూర్ణంగా విశ్వాసంతో భావిస్తూ విశ్వసిస్తూ పరబ్రహ్మ స్వరూపానికి శరణాగతి పొంది మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో, నేను చెప్పేది చెప్పింది చెప్పబోయేది కూడా తూచా తప్పకుండా అమలు చేస్తూ వెళుతూ ఉంటారో వారందరూ కూడా మరింత ఆరోగ్యంతో, మరింత ఆనందంతో, మరింత సిరి సంపదలతో, మరింత ఆధ్యాత్మిక జ్ఞానంతో జీవిస్తారు. ఇది నేను చెప్పే మాట కాదు, శాస్త్రం చెప్పే మాట. మన ఈ యోగ రహస్యాలు క్లాసులో చెప్పే ప్రతి విద్య, ప్రతి అభ్యాసం మీకు ఇస్తున్న అభయం. మీరు ఇప్పటి వరకు యోగ రహస్య హీలింగ్ క్లాస్కి రాకమునుపు ఏ ఏ స్థితిలో ఉన్నారో వాటన్నిటికీ భిన్నంగా ఉంటారు. ఏమీ కాదు, ఏమీ కాదు, ఏమీ జరగదు. ఈ శరీరం పుట్టింది భూమి మీద, జీవిస్తూ ఉంటుంది, శరీరం పోతుంది, పడిపోతుంది, ఇది ఖచ్చితం. మీరెన్ని మందులు వాడినా, మీరెన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా, మీరెన్ని ఆపరేషన్ చేయించుకున్నా ఏది సరికాదు. ఈ బురు ప్రపంచంలో మందులు వాడిన వాళ్ళు కానీ, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కానీ, కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్కి వెళ్ళిన వాళ్ళు కానీ, చర్మంలో ఏదో వ్యాధులు ఉన్నాయని చెప్పేసి ఆపరేషన్ చేయించు కిమోలకి వెళ్ళిన వాళ్ళు కానీ ఎక్కడ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు లేరు. బట్ పరిపూర్ణంగా భగవంతుణ్ణి విశ్వసించినప్పుడు మీకు ఈ యోగ రహస్య హీలింగ్ క్లాస్ మీ వద్దకు వచ్చిందంటే మీ కర్మలను క్లియర్ చేయడానికే ఖచ్చితంగా పరిపూర్ణంగా విశ్వసిస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీలో నేను ప్రతిరోజు మొలకేసే విత్తనాల్ని చిగిరింప చేసుకుంటూ ఉండండి. నేను మీలో వేసే ప్రతి విత్తనాన్ని చిగిరింప చేసుకుంటూ ఉండండి.
మీరు హాయిగా జీవిస్తారు, ఉన్నంతకాలం హాయిగా జీవిస్తారు. ఎంతవరకు ఉంటారో నేను చెప్పను, నేనైతే కానీ మీరైతే కానీ ఎంతవరకు ఉంటాం మనం నేనేం చెప్పను. బట్ ఉన్నంతకాలం హాయిగా జీవిస్తారు. వస్తుంది కష్టం, వస్తుంది పోతుంది, అనారోగ్యం వస్తుంది పోతుంది, బాధ వస్తుంది పోతుంది, సంతోషం వస్తుంది పోతుంది. ఏది కూడా శాశ్వతంగా ఉంటుంది అని మాత్రం భ్రమలో ఉండద్దు. అది మిథ్య, అది మిథ్య. బట్ ప్రాక్టీస్ చేస్తేనే, పరిపూర్ణంగా శరణాగతి పొందితేనే, గురూజీ మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి, మీ ఆశీస్సులు కావాలండి, మా పని మేము చేసుకుంటామండి. ఏమి గురూజీ మేము ప్రాక్టీస్ చేస్తూ ఉంటామండి, మిమ్మల్ని పరిపూర్ణంగా విశ్వసిస్తూ ఉంటామండి, మీ మీ యొక్క ఆశీస్సులు కావాలండి, మా పని మేము చేసుకుంటూ ఉంటామండి. అక్కడ ప్రాక్టీస్ చేసింది ఏది, విశ్వసించింది ఏది, పరిపూర్ణంగా విశ్వసించింది, శరణాగతి చెందింది ఏది? భగవంతుని శరణాగతి చెందమని చెప్తున్నాను. చెందింది ఏది? శరణాగతి చెందడం అంటే తెలుసా మీకు? ఒకసారి మీకు చెప్పాను, ఏ గురూజీ అయితే మీరు గోదట్లో దూకేయండి అంటాడో వెంటనే గురుజీ గోదట్లో దూకేయాలి మీరు. నన్ను గురూజీ కాపాడతాడా లేడా అన్న డౌట్ వచ్చిందంటే మీరు గోదట్లో దూకలేరు, గురూజీ మాట విశ్వసించలేదు కూడా. ఈ దేహము దేహం ఉంది, కానీ ఇందులో ఉన్నది పరబ్రహ్మ స్వరూపం. ఈ నోట్లోంచి ఏదొచ్చినా మీకు సత్యమే వస్తుంది, అసత్యం అనేది రాదు. మీరు విశ్వసించండి. నా బిడ్డలకైనా అదే చెప్తాను, ఈ శరీరము మీ దేహ మీ నాన్న కాదురా, నా భార్య కాదు చెప్తాను, ఈ శరీరము మీ భర్త కాడు, భర్త రూపంలో శరీరం ఉందంతే, తండ్రి రూపంలో శరీరం ఉందంతే, కానీ ఆ పరబ్రహ్మ స్వరూపంతో ఉంది ఈ శరీరం. ఈ దేహము ఒక దేవాలయం, ఇందులో జీవుడు దేవుడిగా ఉన్నాడు, ఆత్మే దేవుడిగా ఉన్నాడు. ఇక్కడ నడిచే దేవుడిగా ఈవిడి కాదు, మళ్ళీ నడిచే దేవుడిగా అంటే వీడి చెప్పట్లేదు, వాడు చెప్తున్న విషయం ఇది. ఎవరైతే పరిపూర్ణంగా విశ్వసిస్తూ నా బిడ్డలకైతేనేమి, మీకైతేనేమి, నా పనివారికైతేనేమి, నన్ను నమ్మి నాతో ఎవరైతే ఉన్నారో వారందరికీ నేను ఒకటే చెప్తాను, చెప్పేది చెప్పినట్టు చేసుకుపోండి, ఏమీ కాదు. కానీ నేను చెప్పింది విశ్వసించకుండా నన్ను కాదర్ చేసి నన్ను గౌరవిస్తున్నట్టుగా ఉంటూ, శరణాగతి చెందుతున్నట్టుగా ఉంటూ మీ మీ పనులు చేసుకుంటూ పోతే అక్కడ మీరు భగవంతుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించనట్టే విశ్వసించనట్టే పరిపూర్ణంగా శరణాగతి పొందనట్టే. మీరు ఏ రోజైతే యోగరహస్య హీలింగ్ క్లాస్కి వచ్చారో మీరు అప్పటి నుంచి ఖచ్చితంగా మీరు ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క వారసులు అయిపోయినట్టు లెక్క. పరబ్రహ్మ స్వరూపం అందరినీ చూస్తుంది. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని చూడని వాళ్ళని చూస్తుంది, చూస్తున్న వాళ్ళని చూస్తుంది, చూడబోయే వాళ్ళని కూడా చూస్తుంది. బట్ ఆ చూస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే నేను ఆ పరబ్రహ్మ స్వరూపం వైపు తిరిగానో ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క కిరణాలు నా మీద పడతాయి. ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడు ఎదుర్కొంటే ఈ దేహం ఉంటేనే ఆ కిరణాలు పడతాయి. ఈ దేహాన్ని నేను నాలుగు గోళ్ల మధ్య పెడితే దేహం వస్తుంది, దేహ కిరణాలు వస్తూ ఉంటాయి, అవి స్ప్రెడ్ అయిపోతుంటాయి, ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోతుంటాయి. అంటే ఎవరైతే స్వీకరించడానికి రెడీగా ఉన్నారో వాళ్ళకి వెళ్తాయి అవి. మరి ఈ దేహాన్ని నేను నాలుగు గోళ్ల మధ్య పెట్టి బంధిస్తే ఆ కిరణాలు ఎక్కడ వస్తాయి? నా ఇంటికి వస్తాయి, నా ఇంటి మీద పడతాయి, నా ఇంటికి వస్తాయి, బట్ నా దగ్గరికి రావు. నేను ఎప్పుడైతే సూర్య భగవాన్ ఎదురుకుంటూ కూర్చుంటానో అప్పుడే కిరణాలు వస్తాయి నాకు. ఓకే, ఓకేనా? అట్లానే పర కనబడిన పరబ్రహ్మ స్వరూపం కనబడే గురూజీ రూపంలో మీకు వచ్చాడు. వీడి కాదుండోయ్, వాడే. వీడి నోట్లోంచి ఏదొచ్చినా సత్యం వస్తుంది. విశ్వసించండి, అంతా మంచి జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. అలాగనే నేను ఈ భూమి మీద ఉండిపోవాలి సజీవంగా, ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా, ఆనందంగా ఉండిపోవాలి అనే స్వార్థ బుద్ధితో కాదు. పరబ్రహ్మ స్వరూపానికి ఈ శరీరాన్ని అర్పించేయాలి. నువ్వు ఏం చేసుకుంటే సరే పరబ్రహ్మ స్వరూపానికి ఈ శరీరాన్ని, ఈ జీవితాన్ని అర్పించేయాలి. నువ్వేం చేసుకున్నా సరే పరబ్రహ్మ స్వరూపానికి ఆనందం కల్పించాలి నేను. అప్పుడు ఈ జీవితంలో నేను ఏదైతే ఆనందం పొందాలో, అప్పుడు ఈ జీవితంలో ఈ దేహంతో ఏ విధంగా ఆరోగ్యంగా ఉండాలో, అప్పుడు ఈ జీవితంలో ఈ శరీరంతో ఏ విధంగా ఆనందాన్ని పొందాలో అప్పుడు ఈ శరీరంతో ఆధ్యాత్మిక జ్ఞానంతో చిగురిస్తూ ఉంటాను. నేను ఆత్మస్వరూపాన్ని అని బలంగా నమ్మండి. ఈ దేహం కాదు, ఈ రూపం కాదు, ఈ నామం కాదు, నేను నేను పరబ్రహ్మ స్వరూపాన్ని విశ్వాసంతో నమ్మండి. ఆ పరబ్రహ్మ స్వరూపమే ఈ దేహంలోకి వచ్చింది అని నమ్మండి. మీకేమీ కాదు, ఏమీ కాదు. కనబడుతున్నట్టు ఉంటుందంటే, ఏదో జరుగుతున్నట్టు కనబడుతున్నట్టు ఉంటుందంటే, కానీ ఏది కాదు. బట్ మీరు విశ్వసించకుండా, పరిపూర్ణంగా శరణాగతి పొందకుండా మీ మీ కార్యక్రమాలు చేసుకుంటాను అంటే పరబ్రహ్మ స్వరూపం మనల్ని చూడదు. ఒక వ్యక్తి వ్యాపారం చేయాలనుకుంటే గనక కుటుంబాన్ని కూడా త్యజించి ఆ వ్యాపారం మీద ధనం సంపాదించడం కోసమే ఉండాలి ఆలోచన అంతా. ఇంకా కుటుంబంతో లెక్కెట్టుకుంటే వ్యాపారం చేయలేడు, డబ్బు రాదు. ఒక సైంటిస్ట్ తాను ఏదైతే ప్రయోగం చేయాలనుకున్నాడో ఆ ల్యాబ్లో ఉండిపోతాడు. ఇంకా భార్య భర్త పిల్లలు, భర్త భార్య భర్త పిల్లలు కుటుంబం చుట్టాలు పట్టాలతో పని లేదు అతనికి. ల్యాబ్లోకి వెళ్ళిపోయి ఇంకా అతను తింటాడో మాత్రం కూడా తెలదు. జుట్టు పెరిగిపోద్ది, గడ్డం పెరిగిపోద్ది, ఎలా తయారైపోతే తయారైపోద్ది. బట్ కావాల్సింది అతను ఏదో సంపాదించాలి, ఏదో జ్ఞానాన్ని తీ తీసుకురావాలి బయటికి, ప్రపంచానికి అందించాలి. ఒక ఋషి ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటే కుటుంబానికి దూరంగా ఉంటాడు. కుటుంబంతో ఆధ్యాత్మికంగా ఎదగలేడు, ఎదుగుతున్నట్టు ఉంటాడు అంతే. అప్పుడు తను తాను తెలుసుకోగలుగుతాడు పూర్తిగా. ఒక గృహస్థులుగా ఉన్న మనము కుటుంబాన్ని వదల వదల వదలడానికి ధర్మం కాదు అది. బట్ మీ మీ బాధ్యత పూర్తి అయితే ధర్మం, మీ ధర్మాన్ని నిర్వర్తించినట్టే. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. సో అప్పుడు పరబ్రహ్మ స్వరూపంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక పొలిటికల్ నాయకుడు ఎదుగుతున్నాడంటే కుటుంబంతో ఉండడు, అవసరం కుటుంబ సభ్యులందరూ ఉపయోగించుకుంటాడు, ప్రజలందరూ ఉపయోగించుకుంటాడు, తాను ఎదుగుతూ ఉంటాడు. అదేవిధంగా ఆరోగ్యం కావాలనుకుంటే నిరంతరము మీరు ఎక్సర్సైజ్లు, ప్రాణాయామం చేయడము, హీలింగ్ క్లాసులు నేర్చుకున్న ప్రతి అభ్యాసాన్ని మీరు చేయడము, మీ క్యాండిల్ టెక్నిక్ ద్వారా, మీకు ఇంకా శ్రీచక్ర యంత్రం ద్వారా మీకు చాలా ఉపయోగాలు, చాలా టూల్స్ ఇచ్చాను మీకు నేను. ఆ టూల్స్ను ఉపయోగిస్తూ నిరంతరం అదే పని, ఆరోగ్యం బాగోవాలి అంతే, అదే పని మీరు చేస్తూ ఉండాలి. అక్కడ మధ్యలో నేను కుటుంబంతో ఉంటాను, నేను సరదాలతో ఉంటాను, నేను సినిమాలతో ఉంటాను, షికారులతో ఉంటాను అంటే పని చేయదు. మీరు రెండు పడలమే కాలేస్తాను కుదరదు, ఒకే పడమే కాలేయాలి. రెండు పడలమే కాలేస్తే మధ్యలో దిగిపోతాం.
నేను చెప్పింది పూర్తిగా అర్థం చేసుకోండి. మీరు ఆనందంగా జీవిస్తారు నాతో ఉన్నంత వరకు. ఈ హామీ అయితే ఇస్తారు. ఈ శరీరం ఇవ్వట్లేదు మీకు, శ్రీ స్వామినారాయణ ఇవ్వట్లేదు మీకు, ఈ రూపంతో ఉన్న ఈ దేహం ఇవ్వట్లేదు మీకు, వాడిస్తున్నాడు. బట్ ఎప్పటికైనా శరీరం వెళ్ళిపోతుంది, పడిపోతుంది, ఇక్కడే పడిపోతుంది. నేను మాత్రం శాశ్వతంగా ఉంటాను. ఇది మాత్రం గ్రహించండి. దేహభావంతో, దేహాత దేహాత్మ తాదాప్యంతో, ఇంద్రియాలతో కూడి నేను అచ్చేయాలి ఇచ్చేయాలనుకుంటే మాత్రం పరబ్రహ్మ స్వరూపంతో ఉండలేరు. ఇక్కడ భూమి మీద ఆనందంగా జీవించడానికి వచ్చే మోటే చెప్తాను మీకు నేను. ఇక్కడ భూమి మీద ఆరోగ్యంగా జీవించాలి. ఏదో కనబడింది, ఏదో వస్తుంది, సెగ్గడ్డ వస్తుంది, ఏదో దురదలు వస్తాయి, ఏదో పొక్కులు వస్తాయి, ఏదో నొప్పి వస్తుంది, ఏమొచ్చినా ఏం కాదు అది. జస్ట్ ఆ టూల్స్ ఉపయోగించుకోవడమే. నడు నొప్పి వచ్చింది, ఆ టూల్స్ నేను ఉపయోగించుకోవడమే. హెడేక్ వచ్చింది, ఆ టూల్స్ని ఉపయోగించుకోవడమే. దేహ దేహము పంచభూతాత్మకం కదా, దేహము పంచభూతాత్మకం వస్తుంది. ప్రకృతి ఇప్పుడు ఎండాకాలం ఉందా, వానాకాలం ఉందా? మీరు ఆలోచించండి. వానాకాలంలో ఎక్కడుంటుంది? ఎండాకాలంలాగే ఉంది. ప్రకృతి మారిపోతుంది. మనం ఎక్కడ కంగారు పడకూడదు. మన మనసే ప్రకృతి. మన మనసులో ఏదైతే భావం కనబడుతుందో అదే మనకి బయట కనబడుతూ ఉంటుంది. మన మనసులో <clears throat> ఏదైతే ఉన్నదో అదే మనకి ఎదురుగుంటా కనబడుతుంది. వస్తు రూపంగా, ప్రదేశ రూపంగా, వ్యవహార రూపంగా, మనిషి రూపంగా కనబడుతూ ఉంటుంది. కంగారు పడిపోకూడదు. తాటాకు చప్పులకి కుందేలు కదులు కదులుతాయి కానీ ఏనుగు కదలదు, సింహం కదలదు. మీరు సింహం లాంటి వారు, ఏనుగు లాంటి వారు. మీరు కేవలం మానవ మాత్రులు కాదు. యోగ రహస్య లీడింగ్ క్లాస్కి రానంత వరకు మీరు మానవ మాత్రులు. యోగ రహస్య లీడింగ్ క్లాస్కి వచ్చిన మీరు మానవ మాత్రులు కారు, దేవతా స్వరూప. సో దేవత ఎలా ఆలోచిస్తుంది, దేవత ఎలా నడుస్తుంది, దేవత ఎలా మాట్లాడుతుంది, ఆ దేవత పరబ్రహ్మ స్వరూపానికి శరణాగతి చెంది ఉంది. దేవత పరబ్రహ్మ స్వరూపం కాదు, పరబ్రహ్మ స్వరూపానికి శరణాగతి చెంది ఉంది. రాక్షసులు కూడా పరబ్రహ్మ స్వరూపానికి శరణాగతి చెందే ఉంటారు. కానీ ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తమ స్వార్థానికి ఉపయోగించుకుంటారు. అందుకంటే వాడు రాక్షసుడు పడిపోతాడు. దేవత ఎప్పుడు కాపాడుతూ ఉంటుంది, కాపాడబడుతూ ఉంటుంది పరబ్రహ్మ స్వరూపంతో. ఈ దేవత ఈ భూలోకంలో మానవుల్ని కాపాడుతూ ఉంటుంది.
ఈ దేవత భూలోకంలో మానవులను కాపాడుతూ ఉంటుంది. ఎందుకంటే పరణా పరబ్రహ్మ స్వరూపానికి శరణాగతి పొందింది కదా. ఆ పరబ్రహ్మ స్వరూపానికి నన్ను ఒక టూల్గా ఉపయోగించుకోమని చెప్పేసింది కదా. సో ఉపయోగించుకుంటాడు వాడు. ఉపయోగపడడమే మన పని. భార్యతో ఉందాము, భర్తతో ఉందాము, పిల్లలతో ఉందాము, కుటుంబంతో ఉందాము, వృత్తితో ఉందాము, వ్యాపారంతో ఉందాము, ఉద్యోగంతో ఉందాము, వ్యవహారంతో ఉందాం. ఇదే శాశ్వతం అనుకుని ఉండకూడదు. మీరు ఎప్పుడైతే పరమాత్మ స్వరూపానికి మీరు శరణాగతి చెంది వారు చెప్పింది చెప్పినట్టుగా తూచ తప్పకుండా మీరు చేస్తూ పోతూ ఉంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. ఎంతోమంది భక్తుల్ని మనకి ఆ పిక్చర్స్ రూపంలో చూపిస్తాం ఏంటి, రచన రూపంలో చూపిస్తాం ఏంటి, అవి రచనలు కావు, పిక్చర్స్ కావు, నిజమయ్యి భగవంతుడు కాపాడతాడు మనల్ని. ఎప్పుడు నేను పరిపూర్ణంగా విశ్వసించినప్పుడు, నేను పరిపూర్ణంగా శరణాగతి చెందినప్పుడు, నీవు తప్ప నాకు ఎవరు లేరు అని కాళ్ళు పట్టుకున్నప్పుడు, నేను నా బిడ్డలకనే అదే చెప్తాను, ఒరే నన్ను ఈ తండ్రిగా చూడకుద్దురా, మీరు ఈ దేహంతో చూడొద్దు, నేను కోప్పడతాను, కోప్పడతానంటే మీ మీద మీ మీద ప్రేమతోనే కోప్పడతాను నేను, మీ బాగు కోసమే కోప్పడతాను నేను, మీరు బాగుండాలని కోరుకుంటాను నేను. ఏ తండ్రి బిడ్డలు పాడైపోవాలని కోరుకోడు. మరి ఆ తండ్రికి ఎదురు చెప్పినా, ఆ తండ్రి చెప్పింది చేయకపోయినా మీ జీవితాలు పాడవుతాయి. పాడవుతే నేను చెప్పను, పాడవుతాయి అంతే. ఎందుకంటే తండ్రి ప్రత్యక్ష దైవము. నువ్వు దైవానికి ఎదురు చెప్తే నువ్వెక్కడ జీవించగలవు భూమి మీద? దేహపరంగా ప్రత్యక్ష దైవమే తండ్రి. లేదు నువ్వు ఈ దేహాన్ని చూడకుండా ఆత్మ పరబ్రహ్మ స్వరూపాన్ని చూసినా ఇంకా నయము. పరబ్రహ్మ స్వరూపమే దైవంలా వచ్చి దేహంతో తండ్రిలా వచ్చాడు. నువ్వు విశ్వసించాలా? ఏం చెప్పినా నీకోసమే చెప్తాడు అని నమ్మాలి చెప్తాను వాళ్ళకి. వాళ్ళు అప్పుడప్పుడు తప్పుడుగులు వేస్తుంటారు, కింద మీద పడుతుంటారు. ఎందుకంటే పరబ్రహ్మ స్వరూపమే ఈ భూమి మీద ఉంది, పరబ్రహ్మ స్వరూపమే అంతా ఉంది, పరబ్రహ్మ స్వరూపమే అంతా చేస్తుంది, పరబ్రహ్మ స్వరూపమే అంతా చేయించుకుంటుంది. ఉన్నది పరబ్రహ్మ స్వరూపమే. నేను అనే దేహాత్మ తాదాప్యంతో చెంది, నేను అనే దేహంతో ఇంద్రియాలతో కూడి తాదాప్యం చెంది, నేను అనే అహంకారంతో, అహంకారం అంటే గర్వం కాదు, అహంకారం అంటే ఏదో ఉంది, ఆ ఏదో ఉందని మీకు చెప్పడానికి ఇప్పుడు సరికాదు. నేను ఇది అని పరిమితం చేసుకుంటూ ఆ పరిమిత స్థితిలో ఉంటూ ఆలోచన చేస్తూ పరమ పరబ్రహ్మ స్వరూపాన్ని విశ్వసించకుండా మనం వ్యవహరించినప్పుడు పరబ్రహ్మ స్వరూపం మనల్ని పట్టించుకోదు.
మీరు ఎన్నో పురాణ గాథలు చూసుకోండి, పురాణ భక్తుల యొక్క చరిత్రను చదవండి. మీరు శరణాగతి అంటే ఏంటో అర్థమవుతుంది మీకు. రేపటి నుంచి ఈ యోగరహస్య లీడింగ్ క్లాస్ చెప్పి నేర్చుకోవడానికి వచ్చేవాళ్ళు కూడా ఇదే చెప్తున్నాను. ఈ వీడియో మనకి ఎంతోమందికి వెళ్తుంది. యోగరహస్య లీడింగ్ క్లాసుకు వచ్చిన వాళ్ళు జన్మధన్యము. యోగరహస్య లీడింగ్ క్లాస్ నేర్చుకునే వాళ్ళ జన్మధన్యము. వారి కర్మలు క్లియర్ అవుతాయి అంతే. ఎప్పుడు వచ్చినప్పుడు కాదు, క్లాస్ నేర్చుకున్నప్పుడు కాదు, పరిపూర్ణంగా విశ్వసిస్తూ ప్రాక్టీస్ చేస్తూ శరణాగతి చెందినప్పుడు. ఏమీ కాదు, ఏది కాదు, ఏది శాశ్వతం కాదు. మాట్లాడతలేదు ఎవరు?
హరే కృష్ణ గురూజీ, సంపూర్ణ గారికి కనెక్ట్ అవ్వట్లేదంట, ఒకసారి ఫోన్ చేశారు గురు.
అయిపోయింది, వచ్చింది. ఎవరు మాట్లాడతలేదు? అది వీడియోస్ ఆన్ చేసుకోండి.
హరే కృష్ణ గురూజీ.
హరే కృష్ణ తల్లి,
హరే కృష్ణ గురూజీ.
హరే కృష్ణ అమ్మ. చెప్పింది మీకు అర్థమైందా? అర్థం కాలేదా?
అర్థమైంది గురూజీ, అర్థమైంది.
రైట్. అమ్మా
కాంతి గొట్టాలు, చక్రాలు అవన్నీ నేను తనకి హీల్ చేశాను గురువు గారు. సో లైక్ హీల్ చేస్తున్నప్పుడు హీల్ చే నార్మల్ గా లైక్ మా ఆఫీస్ కొలీగ్ ఉంటారు, లైక్ స్టొమక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
ఫస్ట్ నుంచి చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు ఏం జరిగింది? ఫస్ట్ నుంచి చెప్పు ఏం జరిగింది? గట్టిగా మాట్లాడాలి, గట్టిగా
ఇప్పుడు వినిపిస్తుందా గురుగారు?
గట్టిగా మాట్లాడాలి ఇంకా.
ఆ ఓకే గురువు గారు. లైక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి అన్నారు గురువు గారు. లైక్ ఫుల్ గా స్టొమక్ లో అంతా పట్టేసినట్టుంది, ఆ, అసలు ఆ, బాగా ఇది అయిపోయారు, అసలు లెగలేకపోయారు, నుంచోలేకపోయారు, ఏమీ చేయలేకపోయారు. టాబ్లెట్స్ వేసుకున్నారు, అయినా సరే రిజల్ట్ ఏమీ కనిపించలేదు. లైక్ ఇంత బాధపడడం చూసి ఒకసారి నేను ఇలా హీలింగ్ చేస్తాను అని చెప్తే ఓకే ఆయన చేయమన్నారు.
సో ఇంకా నేను మీరు చెప్పినట్టు ఆయన నేమ్ అడిగి ఇలా హీలింగ్ లైక్ ఫస్ట్ కాంతి గొట్టాలు, చక్రాలు ఇవన్నీ నేను హీల్ చేశాను. తర్వాత నేను ఎనర్జీ ఇచ్చాను. సో ఎనర్జీ ఇచ్చిన తర్వాత లైక్ నేను హీల్ చేసినప్పుడు ఆయన స్వీకరణ ముద్రలో పెట్టుకున్నప్పుడు ఆయనకున్న ఏవైతే ఆ, ఎక్కడైతే ఆయనకి పెయిన్ ఉందో అక్కడ నేను హీల్ చేస్తున్నప్పుడు లైక్ ఫుల్ గా అది దిగిపోతున్నట్టు ఆయనకు ఫీలింగ్ వచ్చిందన్నారు. లైక్ నాకు అది తెలుస్తుంది ఎవరో పట్టుకుంటున్నట్టు ఇలా ఇలా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. తర్వాత నేను ఒకసారి హీల్ చేయడం అయిపోయిన తర్వాత ఆయనకి లైక్ చాలా వరకు తగ్గిపోయింది అన్నారు గురువు గారు. అసలు లైక్ చాలా బాగా రిజల్ట్ కనిపించింది, thank you so much అని చెప్పి అన్నారు గురువు గారు. ఆ లైక్ నాకంటే కూడా మీకే thanks చెప్పాలేమో అనిపించింది. నేను హీల్ చేసేటప్పుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటూనే చేశాను. Thank you so much గురువు గారు.
అది మూడు రోజుల క్రితం జరిగింది అది?
ఆ త్రీ డేస్ కాదు గురువు గారు, ఒక ఫిఫ్టీన్ డేస్ లోపే అవుతుంది, ఒక వన్ వీక్ దాటింది గురువు గారు.
ఓకే. అది మేబీ ఇప్పుడు మనము గోపాలపురం క్లాసు తర్వాత,
ఉమ్.
అవునా?
అవును గురువు గారు, అవును.
అవును. అదే నువ్వు నువ్వు చేసినట్టు నాకు తెలుసు, అది నువ్వేం చెప్పలేదని అడుగుతున్నాను.
హరే కృష్ణ గురువు గారు. <laughs>
తిను తిను చేసింది నాకు తెలుసు, అందుకే తిను నువ్వేం చెప్పలేదని అడుగుతాను. రైట్
ఓకే గురువు గారు.
హరే కృష్ణ గురుజీ.
రైట్ అమ్మా.